రాజకీయంగా మనం ముందుండాలి. రాజకీయంగా ఎప్పటిదాకా ప్రతినిధులు మనం ముందుకోరో అథవా అంతవరకు మన సమాజం ముందుకు పోలేకపోతుంది. ఏ చిన్న చిన్న సమస్యలైనా నేను కామగారు చూస్తున్నా, వారి అవసరాలు బాగా తక్కువ ఉన్నాయి. రోడ్లు, గట్టర్లు, లైట్లు, సాంస్కృతిక హాల్, చిన్న చిన్న సమస్యలు. కానీ ఎవరు ఇంట్లోకి పెట్టుకునే సమస్యలు కాదు. ఇది మహానగర పాలిక నగర సేవ చేసే పని. అసలు చాలా మన ప్రతినిధి గతంలో ఒక తొంభై కోట్లతోని ఓడిపోవడం జరిగింది. దాన్ని అనలైసిస్ చేస్తే మనకి ఇట్లా కనబడుతుంది, మన ఐక్యమత్యం తక్కువ ఉండటం వల్ల, వేరే వాళ్ళు మనల్ని చీల్చడం వల్ల మనం అక్కడ వెనుకబడి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే మనము పద్మనగర్లో రెండు సీట్లు, మహిళలైనా రెండు సీట్లు, ఒకటి సోలా నంబర్, ఒకటి సత్ర నంబర్లో రెండు సీట్లు ఉన్నాయి. అక్కడ కూడా ఇప్పుడు పరిస్థితి మనందరికీ తెలుస్తుంది. భీవండిలో రెండు లక్షల జనాభా ఉన్న తొమ్మిది మంది నగర సేవకులు ఉన్న సమయం నుండి ఇవాళ మనం నలుగురు గురించి సుధా కొట్లాడదామంటే మన ప్రతినిధిత్వం కనబడతలేదు. కనబడ్డా కానీ మనోడు ఎదురుగానే మనోడు నిలబడి పరిశీలన చేయాలన్న పరిస్థితులు కొంచెం కనబడుతుంది. అందుగురించి మన పని ఏంటిదంటే మన సమాజం అభివృద్ధి గురించి ఫస్ట్ మనము ఐక్యమత్య కావడం అనేది ఫస్ట్. ఒక్క వాడి ఇట్లా లేదు, హిందూ పట్టల ఒక్క వాడి సుద్ధ ఇట్లా లేదు, మన ఓట్లు వాళ్ళకి అవసరం లేదు అన్న వాడి హిందూ పట్టణాలు ఒక్కటి సుద్ధ లేదు. మనం గ్రహించాలి. అంటే మన అవసరాలు వాళ్ళకు ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళ దగ్గర మనము మన ప్రతినిధిత్వం తీసుకోవాలి. కొందరు మనోళ్ళు అంటారు, ఈ మనవులే నలుగురు నలుగురు ప్యానల్ చేసి ముగ్గురు ముగ్గురు ప్యానల్ చేసి నిలబడాలి. దాని గురించి ఒక అవగాహన మనందరికీ అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి దానికి మనం అందరించే దాని పరిస్థితులు ఏమంటే పరిణామాలు ఏమొస్తాయి అన్న సుధా మనము తెలుసుకోవాలి.